కూరగాయ పంటల్లో పురుగుల బెడద కారణంగా తీవ్రంగా పంట నష్టం వాటిల్లుతోంది. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టి సాగు చేసినప్పటికీ వాతావరణ మార్పుల కారణంగా పురుగులు ఆశించడంతో రైతులకు నష్టాలు తప్పడం లేదు. ముఖ్యంగా మిరప, టమాటా, వంగ లాంటి కూరగాయ పంటల్లో పొగాకు లద్దె పురుగు, కాండం తొలచే పురుగు, కాయ తొలచే పురుగుల బెడద అధికమైంది. వీటి నివారణకు ఎలాంటి సస్యరక్షణ చర్యలు చేపట్టాలో ఇప్పుడు చూద్దాం.
కూరగాయలు మనం తీసుకునే రోజువారీ ఆహారంలో ప్రధాన పాత్ర వహిస్తాయి. కూరగాయల పంటలు పండించడం ద్వారా రైతులకు తక్కువ సమయంలో మంచి దిగుబడి, ఆదాయం వస్తుంది. అందుకే చాలామంది పట్టణాలకు దగ్గరగా ఉండే రైతులు ఎక్కువగా కూరగాయల సాగుకే మొగ్గు చూపుతుంటారు. అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల కారణంగా మిరప, టమాటా, వంగలాంటి పంటల్లో పొగాకు లద్దె పురుగు, కాండం తొలిచే పురుగు, కాయ తొలిచే పురుగులు ఆశించి తీవ్రంగా నష్టం చేకూరుస్తున్నాయి. వీటి నివారణకు అధిక డబ్బులు వెచ్చించి పురుగుమందులు పిచికారీ చేసినా ఫలితం లేకుండా పోతోందని రైతులు వాపోతున్నారు. ప్రస్తుతం పంటలకు ఆశించే పురుగులు, వాటి నివారణకు ఎలాంటి సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలో తెలియజేస్తున్నారు కరీంనగర్ జిల్లా జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం సీనియర్ శాస్త్రవేత్త శ్రీనివాసరెడ్డి.
కూరగాయ పంటలు కనుక చూసినట్లయితే ఇప్పుడు మనకు ఎక్కువగా టమాటా కానీ, లేదంటే వంకాయ కానీ, మిరప కానీ వీటిలలో కూడా ఎక్కడ చూసినా కానీ దాదాపు ఈ యొక్క పొగాకు లద్దె పురుగు యొక్క లేదంటే కాండం తొలిచే పురుగు మరియు కాయ తొలిచే పురుగు కూడా మనకు వంగలో కనుక చూసినట్లయితే దీని యొక్క బెడద అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. వీటిని నివారించుకోవడానికి రైతు సోదరులందరూ కూడా మనకు కూరగాయ పంటలలో కంపల్సరీ ఈ యొక్క లింగాకర్షక బుట్టలను పెట్టుకోవాలి. ఎకరానికి దాదాపుగా లేదంటే 20 గుంటలకు కానీ 4 నుంచి 5 వరకు కనుక లింగాకర్షక బుట్టలను కనుక పెట్టినట్లయితే వాటి యొక్క రెక్కల పురుగులు అందులో పడి దాదాపుగా వాటి ఉధృతిని మనం సగం వరకు కూడా తగ్గించుకునే అవకాశం ఉన్నది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ యొక్క కూరగాయ పంటలలో లింగాకర్షక బుట్టలను కంపల్సరీ పెట్టుకోవాలి. అదేవిధంగా మనం ఏదైనా పురుగు మందులు పిచికారీ చేసేటప్పుడు కూడా సపోజ్కు మనకు ఈ యొక్క ఫ్లూబెండమైడ్ కానీ లేదంటే లాంబ్డా సహలోత్రిన్ అనే మందును కానీ పిచికారీ చేసేటప్పుడు కంపల్సరీ వీటితో పాటుగా మనం ఈ యొక్క వేప నూనెను కంపల్సరీ కలిపి పిచికారీ చేసుకోవాలి. ఈ యొక్క వేప నూనె కలిపి పిచికారీ చేయడం వల్ల వాటి యొక్క గుడ్డు దశలను కానీ లేదంటే లార్వా దశలను కానీ మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం మిరప తోటలో కనుక చూసినట్టయితే ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ యొక్క రసం పీల్చే పురుగులు లేదంటే టమాటాలో కూడా ఈ యొక్క తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఎక్కువగా గమనించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ వీటిని గమనించినప్పుడు రైతు సోదరులందరూ కూడా మొదటగా ఈ యొక్క థయోమిథాగ్జామ్ కానీ లేదంటే ఎస్టామిప్రిడ్ అనే మందును కానీ 0.2 గ్రాములు లీటర్ నీటి కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క తెల్లదోమను కానీ పచ్చదోమను కానీ మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫిప్రోనిల్ అనే మందును కూడా మనము 2 ml litre నీటికి కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క తెల్లదోమను కానీ పచ్చదోమను కానీ మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఇంకా కనుక చూసినట్లయితే ఈ యొక్క మిరపలో ఈ మధ్య కాలంలో ఈ యొక్క బ్లాక్ త్రిప్స్ అనేది కూడా ఎక్కువగా మనకు నష్టపరచడం జరుగుతుంది. ఈ యొక్క బ్లాక్ త్రిప్స్ నివారణకు ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఈ యొక్క మందులైనటువంటి ఎక్స్పోనస్ అనే మందును కానీ లేదంటే గ్రాసియో అనే మందును కానీ లేదంటే అలెక్టో అనే మందును కానీ ఈ యొక్క వీటిని 33 ml నుంచి 34 ml నుంచి మనకు దాదాపుగా ఎకరానికి కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క నల్ల తామర పురుగును మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా గ్రాసియో అనే మందు అయితే మనకు ఫ్లుగ్జామెగ్జామైడ్ అనే మందు దాదాపుగా దాంట్లో ఈ యొక్క 40 ml కనుక ఎకరానికి కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క బ్లాక్ త్రిప్స్ నుంచి మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎక్స్పోనస్లో కనుక చూసినట్లయితే దాదాపుగా బ్రొఫ్లానిలైడ్ అనే మందు దాంట్లో ఉండడం జరుగుతుంది. ఈ యొక్క మందును కూడా మనం 34 ml కనుక ఎకరానికి కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క నల్ల తామర పురుగును మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు.